Hi, I'm Doctor Kiran Kumar Reddy, consultant pulmonologist, Unihealth Speciality Clinics, Kondapur. Asthma పేషెంట్స్కి pregnancy వచ్చినప్పుడు అసలు ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? Most of the asthma patients, అంటే around one third of the పేషెంట్స్లో asthma symptoms అనేవి పెరిగే అవకాశం ఉంటుంది. రిమైనింగ్ పీపుల్లో అంత ఎఫెక్ట్ చూపించకపోవచ్చు. ఈ asthma సిమ్టమ్స్ పెరగడానికి కానీ లేదంటే తగ్గడానికి కానీ సేమ్ ఉండడానికి కానీ మేజర్ రీజన్ వచ్చేసి మనకు pregnancy టైంలో ఉండే హార్మోనల్ చేంజెస్. సో ఈ asthma ని మనం pregnancy టైంలో ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ముఖ్యంగా pregnancy రాగానే ఎక్కువ మంది పేషెంట్స్ ఏం చేస్తారు అంటే అన్ని మెడికేషన్స్ ఆపేస్తారు. దాంతోపాటు asthma మెడికేషన్ కూడా వాళ్ళు వాడడం మానేసి పక్కకు పెట్టేస్తారు. ఎందుకు అంటే pregnancy కి ఏం ఎఫెక్ట్ ఉండకూడదు, బేబీ మీద ఏం ఎఫెక్ట్ ఉంటుందో అన్న భయంతో వాళ్ళు ఆపేస్తారు. కానీ ఇలా ఆపేయడం వల్ల asthma సిమ్టమ్స్ అనేవి వాళ్ళకి ఎక్కువయ్యే అవకాశం అండ్ ఆ asthma వల్ల బేబీ మీద కూడా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి. pregnancy లో asthma మెడికేషన్ ఆపేయాల్సిన అవసరం అస్సలు లేదు. ఈ asthma కి మనం ఏవైతే ఇన్హేలర్స్ వాడతామో అవన్నీ కూడా pregnancy లో వెరీ సేఫ్ మెడికేషన్. ఒకవేళ asthma మెడికేషన్ వాడకపోయినట్లయితే asthma సిమ్టమ్స్ ఎక్కువ అవ్వడం, దానివల్ల బేబీ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. ముఖ్యంగా asthma కానీ కంట్రోల్లో లేకపోతే ప్రిమెచ్యూర్ బేబీ, అంటే బేబీ ఎర్లీగానే డెలివరీ అవ్వడం, లో బర్త్ వెయిట్ ఉండడం అండ్ బేబీలో అనటామికల్ మాల్ ఫార్మేషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అండ్ డెలివరీ టైంలో ప్రీ ఎక్లాంప్సియా అంటాం, అంటే మదర్కి బీపీ పెరగడం అండ్ యూరిన్లో ప్రోటీన్ లాస్ అవ్వడం, ఇలాంటి కండిషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో asthma ని ఖచ్చితంగా మనం మెడికేషన్ వాడుకుంటూ కంట్రోల్లో ఉంచుకోవాలి. అండ్ pregnancy టైంలో మనం మెడికేషన్ వాడడంతో పాటు గైనకాలజిస్ట్తో పాటు మీ లంగ్స్ డాక్టర్ని కూడా సంప్రదించి అసలు asthma కంట్రోల్లోనే ఉందా లేదా అనేది కూడా మనం రెగ్యులర్గా టెస్ట్ చేసుకుని దాన్ని మనం కంట్రోల్లో ఉంచుకోవాలి. అండ్ ట్రిగ్గర్స్ అంటాం, అంటే asthma ని మనకు ఏవైతే సిమ్టమ్స్ ఎక్కువ చేస్తాయో వాటిని మనం ట్రిగ్గర్స్ అంటాం. పర్టికులర్లీ దుమ్ము, ధూళి, పొగ అండ్ స్ట్రాంగ్ స్మెల్స్ ఉండే cleaning solutions like acids, Harpic ఇలాంటి క్లీనింగ్ సొల్యూషన్స్ కూడా మన asthma ఎక్కువ అవ్వడానికి దోహదపడతాయి. సో వాటిని మనం అవాయిడ్ చేయాలి. అండ్ ఇంకొక మేజర్ థింగ్ ఏంటి అంటే flu infections, even common cold లాంటి నార్మల్ ఇన్ఫెక్షన్స్ కూడా pregnancy లో వచ్చినప్పుడు అవి మన asthma సిమ్టమ్స్ని ఎక్కువ చేయడం, asthma ఎగ్జాసర్బ్రేషన్కి కాజ్ అవుతూ ఉంటాయి. సో వాటిని అవాయిడ్ చేయడానికి ఫ్లూ వ్యాక్సిన్ కూడా pregnancy ఉన్న asthma పేషెంట్స్ కంపల్సరీ వేయించుకోవాలి.